ఓం త దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీధర్మశాష్టాయ నమ స్వామియే శరణమయ్యప్ప మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మేనరాశిలో ఉన్నాడు మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం అయితే ఈ నల్లది అనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకి నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు ఇదంతా పక్కన పడేసాయండి ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి డబ్బు భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి ఇది అయ్యప్ప స్వామి చేయగలడా ఇది శనీశ్వరుడు చేయగలడా ఇది ప్రశ్న డైరెక్ట్ ప్రశ్న నీకేంటి నాకేంటి అద ఆ టైప్ అనమాట అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అబలేలగా సంపాదించేస్తారు ఎందుకని వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్ గా ఉండడము లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము ధన ధనానికి సంబంధించినటువంటి ఆ స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్ ఈజీ మనీ వస్తుంది కానీ చాలా మంది చూడండి మేము ధర్మంగా ఉన్నామండి చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో అయినా సరే ఈజీ మనీ రావడం లేదు చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే మరి తప్పదు కానీ అండర్ స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్ ఆఫ్ లార్డ్ శాటన్ అండ్ అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ లార్డ్ అయ్యప్ప యువర్ ఈవిల్ ఎఫెక్ట్స్ కెన్ బి నల్లిఫైడ్ అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అపరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మేనిఫిక్స్ ని ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహ అరిష్ట స్థానకత తేషాం గ్రహానా శుభ ఏకాదశ స్థాన ఫలా వ్యాప్తర్థం ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభ స్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్రం వచ్చినం అనమాట కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి అయితే ఏమండి మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష వస్తున్నాం అండి అని ఒకళ్ళు నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు అలా కాదు నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్ గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలసిస్ చేసుకోవాలి దిస్ ఇస్ ప్రాక్టికల్ అప్రోచ్ ఈ ప్రాక్టికల్ అప్రోచ్నిచ్చేదే శనీశ్వరుడు అనమాట అందువల్ల శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలా సార్లు చెప్పాను నేను స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన ఒకనొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్రం చేస్తాడు విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చస్థితిలో ఉండే విధంగా గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మేనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది పన్నెండు సంవత్సరాలు కాదండి ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు అరవై సంవత్సరాల వయసు వస్తుంది మొసలో అయిపోతాం కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది తొంభై సంవత్సరాలు వస్తుంది పైకి టపా కట్టేస్తాం అందువల్లనే ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని డేంజర్ అంటాం మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి చక్కగా పొంగులాంటి శని అన్నారు పైకి పైకి వచ్చేస్తాం మనం ఏమండి తర్వాత మంగుశని పొంగుశని పొంగు శని అని అంటాం మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది దాన్ని ఏంటండీ మంగు శని అంటాం మంగుశని అంటే ఏంటండి పడుకుని ఉంటుంది అంటే స్లోగా వస్తుంది రెండోసారి ఎవ్వరికైనా సరే ఎల్లటి శని పొంగు శని మంచి యవనంలో ఉంటాడు మదమెక్కుపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు యవ్వనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి కోరికలు తీరతాయి బిల్డింగ్లు కడతారు సంపాదన పెరుగుతుంది అండ్ వచ్చా నీచాలు తెలియకుండా అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు వికలాంగులు కనబడరు తర్వాత వీళ్ళు కనబడరు ఎవరు సాధువులు కనబడరు ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా ఆరు బిల్డింగ్లు కట్టాలా ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా అడిగితే బంగారాలు కొనాలా లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము కలి యొక్క కబ్జాలకు వెళ్ళకూడదు నాట్ గో టు ద క్లచెస్ ఆఫ్ సాటన్ సచెస్ క్లచెస్ ఆఫ్ కలి కలిపురుష అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవ్వరూ అనుకోరు ధర్మం మేపు ఉండాలని అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుంది అంటే పొడుకోబెట్టేస్తుంది చంపేస్తుంది మనం అందువల్ల తంగు మంగు పొంగు మూడు ఉంటాయి అలాగే అర్ధాష్టమ అష్టమ శనుల్లో మనకి లైఫ్కి డిసిప్లిన్ నేర్పిస్తుంది కష్టాలను ఇస్తుంది ఆ కష్టాలను ఇచ్చినప్పుడు మళ్ళీ రెండోసారి మూడోసారి మనం ప్రయత్నించాలనేటటువంటి దాన్ని నేర్పిస్తుంది కాబట్టి ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షల్లో ఎవరైతే నలభై ఒక్క రోజులు మన కఠిన నియమాలతో ఉన్నప్పుడు సాధన చేసినప్పుడు తప్పకుండా వాళ్ళ ఆత్మవిశ్వాసం బాగుంటే వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్పుతాయండి అయ్యప్ప స్వామి తీర్చేస్తాడు మీరు ఎందుకు చేస్తున్నారండి నలభై ఒక్క రోజులు అసలు దీక్ష సప్తాహ దీక్షతో పరీక్షిత్ మహారాజు శాపం వచ్చింది ఆయనకి ఇంక ఏడు రోజుల్లో ఆ సర్పరాజు అయినటువంటి తక్షకుడే నిన్నొచ్చి కాటు వేస్తాడని ఒక ఋషి కుమారుడు శాపం పెట్టిన తర్వాత అతను నలభై ఏడు రోజుల్లో మోక్షం వస్తుందా అసలు జీవిత పరమార్థం తీరుతుందా అని చెప్పి జయుణ్ణి శుకుణ్ణి వ్యాసమహర్షిని అందరినీ పిలిచినప్పుడు సుఖబ్రహ్మ వచ్చి భాగవత సప్తాహం చేసినప్పుడు సప్తాహ దీక్షతో అతనికి మోక్షం వచ్చింది అప్పుడు కూడా పరీక్షత్ మహారాజు ఏమడుగుతాడంటే ఏడు రోజులు చేయాల్సిందేనా అండి లేదా ఒక్క పూట ఒక రోజులో ఒక ఎప్పుడైనా ఏడు రోజుల్లో మనకి మోక్షం వచ్చినటువంటి ఉదంతాలు చరిత్రలో ఉన్నాయా అని అడిగితే పిచ్చోడా ఒక క్షణంలో కూడా ముందర భాగవతంలో కృష్ణ అనేటువంటి నామాన్ని జపించితే ఒక్క నిమిషంలోనే మరుక్షణంలో కూడా మోక్షం పొందినటువంటి ఉదంతాలు ఉన్నాయి అని చెప్పేసి సుఖబ్రహ్మల వారు భాగవత ప్రామాణికంగా తీసుకొని చూపించారు కాబట్టి ఆ అధారిటేటివ్ గా చూపించారు ఎంత అథెంటిక్ గా చూపించారు కాబట్టి మనము అయ్యప్ప స్వామి ధర్మశాస్త అంటే ధర్మాన్ని శాసిస్తాడు ఆయన అందువలన ధర్మం వైపు నడుచుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆయన కోరికలు తీరుస్తాడు శనీశ్వరుడు కూడా న్యాయ దేవత ధర్మ దేవత అందువలన వీళ్ళిద్దరికీ కూడా చాలా పోలికలు ఉంటాయన్నమాట అందువలన మహిషము మా ఆయన ఏం చేశాడు మనకి మహిషాసురుని చంపాడు మహిషిని ఆ ఆయన భార్య అనేటువంటి మహిషి ఆ అజ్ఞానాంధకారంలో ఉంటే ఏం చేస్తామండి మనం ఎవరు చెప్పింది వినవు దొన్నపోత అవతారం అంటే ఏంటండి దొన్నప్పత అవతారం అంటే వాళ్ళు మూర్ఖత్వం వచ్చేస్తుంది మానవుడు మృగంగా మారి ఎవరి తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా చిన్నప్పుడు తల్లిదండ్రులు పాఠాలు బాగా చదువుకోరా అంటే స్కూల్కి వెళ్లకుండా చదువుకోకుండా ఎదిరిస్తాడు మధ్యలో ఉద్యోగం ఆ తర్వాత బాధపడతా ఉంటాడు పెల్లం మాట వెంట తాగొద్దురా చచ్చిపోతా అంటే తాగుతాడు ఆ తర్వాత స్నేహితులతో మంచిగా ఇచ్చేస్తాడు ఎంజాయ్ చేస్తాడు వార్ధక్యం కబలిస్తుంది తర్వాత మనిషి చనిపోతాడు పిల్లలకు పాప ఆస్తులు సంపాదించలేదని వాళ్ళ తిట్టుకుంటారు ఈ సంసార జంజాటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా ఇవన్నీ కూడా మూర్ఖత్వం ఎందువలన చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినప్పుడు చిన్నప్పుడు మ్యాస్టార్లు చెప్పినప్పుడు గురువులు చెప్పినప్పుడు పెద్ద అయిన తర్వాత ఆధ్యాత్మిక గురువులు అంటే ఒక ఆధ్యాత్మిక గురువులు అంటే మీకు దొరికే ప్రతి ఒక్కళ్ళు కాదు నాయన జగద్గురువులైనటువంటి ఆదిశంకరులు వివేకానందుడు రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు అలాగే పరమం యోగానందుల వారు ఇటువంటి రమణ మహర్షి ఇటువంటి మహానుభావులు చెప్పినటువంటి జగ గురువులు చెప్పినటువంటి ఐడియాలజీని మీరు ఫాలో కాకుండా మీ ఇష్టానుసారంగా చేసుకుంటే అప్పుడు ఏమవుతుందండి కష్టాలు అనేటటువంటివి వస్తాయి కాబట్టి ఈ రకంగా మనము ఈ మహిషము అంటే అదే అర్థం మూర్ఖత్వము అని అర్థం ఆ మనలో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని దీన్ని కూడా తొలగించేది శనీశ్వర ఆరాధన అలాగే అయ్యప్ప స్వామి ఆరాధన నలభై ఒక్క రోజుల పాటు మీరు అయ్యప్ప స్వామి దీక్ష చేయండి మాల ఏమండి వేసుకోవడం కుదరడం లేదండి అని అంటే ఇంట్లో చేయండి అయ్యప్ప స్వామి పూజ రెగ్యులర్ పూజ చేసుకోవచ్చు ఆ విధంగా అప్పుడు ఉన్నటువంటి గ్రహ స్థితులను బట్టి కూడా మనం కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ శుక్రుడు తులారాశిలోకి వచ్చాడు బుధుడు వక్రించి నవంబర్ నెలాఖరికి మరి తులారాశిలోకి వచ్చాడు శుక్రబుధులు ఇద్దరు కలిశారు రవి నవంబర్ పదిహేను వరకు రవి తొలలో ఉండి ఆ తర్వాత వృశక రాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది కుజుడు వృశ్చక రాశిలోనే ఉంటాడు అలాగే కేతువు సింహరాశిలో ఉన్నాడు రాహువు మరి కుంభరాశిలో ఉన్నాడు శని వక్రించి మనకి మేనరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు ఈ రాశుల యొక్క గ్రహస్థితులు ఈ గ్రహస్థితులన్నీ ఈ రాసుల్లో ఉండడం ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారో మనం ఒక్కొక్క రాశి వారిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా వాటి పరిహారాలు కూడా ఇంకా బాగా జరగాలంటే ఏమేమి పరిహారాలు చేయాలండి అసలే ఈ కార్తీక మాసం అయ్యప్ప స్వామి దీక్ష చేసుకోవాలా శనేశ్వరుని దీక్ష చేసుకోవాలా వీళ్ళ యొక్క పూజలు చేసుకోవాలి ఇంట్లో ఏ గుళ్ళకి గోపురాలకి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు ఏ నియమాలు పాటిస్తే మనకు జరుగుతుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా చూద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏల్లెడ్స్ అని జరుగుతుంది ఈ ఏల నరసిన సమయంలో చాలా కరెక్ట్గా చేయాల్సింది ఏంటంటే శనీశ్వర ఆరాధన లేదా అయ్యప్ప స్వామి పూజ ఎలాగూ మాలలో వేసుకున్నటువంటి వాళ్ళు చాలా మంది అయ్యప్ప స్వామి మాలలకి వేసుకున్న వాళ్ళు చాలా మందికి ఏలు నర్చి జరుగుతూ ఉంటుంది కానీ అదృష్టం ఏమిటంటే వాళ్ళందరికీ కూడా ఈ ఏర్చని దోషం పోతుంది అనమాట అది వాళ్ళకి తెలియదు పాపం వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో అయ్యప్ప స్వామి మీద భక్తితో మనం వేసుకున్నాం స్వామివారిని మనం ఆరాధన చేసుకుందాం అనుకుంటారు కానీ మీకు స్వా అయ్యప్ప స్వామివారు డబల్ బోనస్లు ఇచ్చారు మీకు చక్కగా కష్టాల నుంచి మిమ్మల్ని దాటేస్తారు కాబట్టి ఈ కుంభరాశి వాడికి ప్రధానంగా ఏమిటంటే ఏమండి మాకు ఉద్యోగం కావ రావట్లేదు ఉద్యోగం ఉన్నటువంటి వాళ్ళేమో ప్రమోషన్ రావట్లేదు అంటారు అన్నీ బాగానే ఉంది అనుకుంటేనేమో ఆదాయాలు రావట్లేదు అంటారు ఆదాయాలు ఎందుకు ఒకవేళ ఆదాయాలు బాగా కూడా వచ్చినటువంటి వాళ్ళు అప్పులు ఎక్కువగా ఉన్నాయంటారు ఏదో రకమైనటువంటి సమస్య ఈ యొక్క కుంభరాశి వారికి ఈ డిసెంబర్ ఐదో తేదీ వరకు కూడా గురుడు షష్టస్థితిగతడై ఉన్నాడనమాట కర్కాటక రాశిలో మంచి బలంగా కాబట్టి ఇలా ఉండడం ద్వారా మనకి చాలా అనుకూలమైనటువంటి పనులు కూడా కాస్త లేట్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అందరిపైన అనుమానాలు మీ మీద మీకే డౌట్లు మీరు చేసేటటువంటి పనులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని డౌట్లు పడ్డం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది కాబట్టి ధనస్థానంలో ఉన్నటువంటి శని వక్రించడం వల్ల నిజాయితీగా కష్టపడేటటువంటి వాళ్ళకి డబ్బులు రావట్లేదే అనేటటువంటి అసంతృప్తి చాలా అధికంగా ఉంది అన్యాయంగా అక్రమంగా సంపాదించే వాళ్ళకి ఎక్కువ ఆదాయం రావడానికి ఈ యొక్క ఎల్నెడ్స్ సమయంలో ఉంటుంది కానీ దాని ద్వారా వాళ్ళు అక్రమ సంపాదన వచ్చిన తర్వాత వీళ్ళు పోలీస్ స్టేషన్లకి జైళ్ళకి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి శనీశ్వరుడు దేవత ఆయన ఊరుకోడు ఆయన ఎల్నెడ్స్ టైంలోనే డబ్బులు న్యాయంగా సంపాదించుకోమంటాడు ఎక్కడైతే మీరు అన్యాయంగా అక్రమంగా సంపాదిస్తారో అక్కడ పక్క నుండి పట్టించేసి జైలుకు పంపించేస్తాడు అది కూడా డ్యూటీ అయిందే కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కుంభరాశి వారికి ఆదాయాలు బాగా పెరిగిపోతాయి సంతానాలు బాగా కలుగుతాయి డిసెంబర్ అయిదు తర్వాత ఇంకా బాగా పెరుగుతాయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సంతానాన్నించి మంచి సంతోషము కలుగుతూ ఉంటుంది కొత్త కొత్త వ్యాపార స్థాపనలు చేస్తారు ఇండస్ట్రియల్లో ఎంఎస్ఎంఈ దగ్గర నుంచి లోన్లు రావడము ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకుంటారు కాబట్టి ప్రభుత్వం ఉపాధి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చక్కగా రావడం జరుగుతుంది విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు గ్యారంటీగా సక్సెస్ని ఇస్తుంది ఫారిన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ ఇవన్నీ కూడా చాలా ముందుకు మిమ్మల్ని తీసుకెళ్లడం అనేటటువంటిది జరుగుతుంది అయితే ఈ యొక్క కుంభరాశి వారికి గతములో చాలా అవలక్షణాలు ఉన్నాయి తాగడము తెరణగము ఇలాంటివన్నీ కొన్ని కొంతమందికి ఉంటాయి కదా ఏ మనుషులు కాబట్టి అవన్నిటినీ కూడా ఈ యొక్క ఏలినాసిన సమయంలో ఈ శనీశ్వర వారి యొక్క పూజ ఈ యొక్క అయ్యప్ప వారి యొక్క పూజ చేసిన సందర్భంగా ఆ దోషాలన్నీ పోయి వీళ్ళు ఆరోగ్యాన్ని మంచిగా చేసుకోవడము మంచి బ్రహ్మాండంగా ఎదగడము జరుగుతుంది ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదువుకోవాలా శనికి కిలోం పావు నల్లను పొల్లి నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానము చేసుకోవాలా దశమహావిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాడే అమ్మవారి యొక్క హోమాన్ని లేదా మంత్ర అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానాన్ని జపాన్ని చేయడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ సమయం అంతా కూడా కలిసి వస్తుంది శుభమస్తం